ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు అన్నారు. విశాఖ జిల్లా పెదగంట్యాడ జీవీఎంసీ కళ్యాణ మండపంలో జనసేన అర్బన్ జిల్లా నాయకురాలు దాసరి జ్యోతిరెడ్డి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా గోవిందరాజు పాల్గొని మాట్లాడారు. సామాజిక సేవలో జన సైనికులు ముందుంటున్నారని చెప్పారు. ఇటీవల ముంతా తుఫాను సమయంలో జనసేన కార్యకర్తలు చూపిన చొరవ చాలా గొప్పదని కొనియాడారు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం ఉండకూడదు అన్నారు. ఎటువంటి అనారోగ్య సమస్య ఎదురైనా సమీప డాక్టర్ ని సంప్రదించాలని కోరారు. జ్యోతిరెడ్డి లాంటి నాయకులు పార్టీకి ఎంతైనా అవసరమని, పార్టీ బలోపేతంలో ఆమె కృషి ఎనలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో DCCB chairman కోన తాతారావు, బీజేపీ నేత కర్ణంరెడ్డి నరసింహారావు, వెంకటరమణ, కోన చిన్న అప్పారావు, ముసలయ్య, లంకలత తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ బాలు. అన్నా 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 అన్నా, అటుపక్క వెళ్ళిపోండి.
100కి 5.
రికార్డ్ అవుతుంది.
ఒక మేడం పట్టుకోలే, చూడండి.
మేడం గారు ఒకసారి పట్టుకోండి.
పట్టుకోలే చూడండి. ఓకే. చేస్తాడట. గుంటూరు వారు.
మీ మేడం పిలుస్తున్నాండి.
ముసలయ్య, ముసలయ్య.
ఏ కిరణ్ బాలు.
మీసాలు ముసలయ్య.
ఇక్కడ ఉన్నారు, పిలుస్తారండి. ఇక్కడ ఉన్నారు. ఓకే ఓకేనే.
అందరికీ మాకు బాగా సహకరించినందుకు, గెలిచినా గెలవకపోయినా ముందు నుంచి కూడా మంచి సపోర్ట్ చేసి మా పార్టీని మంచి బలోపేతం చేసినందుకు మీకు స్పెషల్ thanks అండి. అలానే పుట్టినరోజు అంటే మామూలుగా మనం చేసుకోవడం కాకుండా అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మన ప్రజలకి ఇప్పుడు వచ్చిన తుఫాన్ బాధితుల వల్ల చాలా మంది కూడా అనారోగ్యం పాలు అవుతారని చెప్పేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పుట్టినరోజుకి మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. డెంటల్, I camp మరియు నార్మల్ రెగ్యులర్ చెకప్ మూడు కూడా పెట్టడం జరిగింది. దీనికి వచ్చిన డిసిసి చైర్మన్ గౌరవనీయులు శ్రీ కోన తాతారావు గారికి, అలానే మా డిప్యూటీ మేయర్ గారు one and only city king and మా గాజువాక హీరో గారు దల్లి గోవింద్ రెడ్డి గారికి స్పెషల్ thanks చెప్తున్నానండి.
అహర్నిశలు కష్టపడుతూ, అదేవిధంగా మరోవైపు ప్రజాసేవ చేస్తూ నిత్యం ప్రజల్లో ఉంటూ జనసేన పార్టీ వీర మహిళగా, జనసేన పార్టీ నాయకురాలుగా మంచి పేరు సంపాదించుకొని ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి దాసరి జ్యోతిరెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇటువంటి కార్యక్రమంలో ఇంత చక్కగా జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అందించాలని చెప్పేసి డిసిసిబి చైర్మన్ గారు శ్రీ కోన తాతారావు గారు, అలాగే పులి వెంకటరమణారెడ్డి గారు, అలాగే పెంటారావు గారు, అలాగే గాజువాక వైస్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి కోన చిన్నప్పారావు గారు, అలాగే కదిరి సత్య గారు, అరుణ గారు చక్కగా కష్టపడుతూ పార్టీకి అహర్నిశలు తోడుంటున్నారు. కాబట్టి అటువంటి వీర మహిళ నాయకురాలుగా మంచి పేరు తెచ్చుకొని జీవితాంతం కూడా ప్రజలకు ఎప్పుడు కూడా తన యొక్క సేవ అందించాలని, రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అందుకొని మంచి శిఖరాలు అవరోధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవైపు అదే విధంగా తన జన్మదిన శుభాకాంక్షలు రోజున ఇక్కడ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వచ్చినటువంటి వారికి చిరువిందు ఏర్పాటు చేయడం చక్కగా చేసినటువంటి ఘనత. ఇటువంటి వీరమహిళ రాబోయే రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు పిఎస్సి చైర్మన్ గారి యొక్క దీవెనలు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి దాసరి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.